మనల్ని గౌరవించేవాళ్ళు, మర్యాదగా చూసేవాళ్ళు మనకు కావాలి. ఎంత మర్యాద అంటే ప్రతి చోట మన మనసు లేదంటే ఫీల్ అయిపోతుంది. మరి మామూలుగా కాదు. వెంటనే లోపలిది గిల్టీగా ఫీల్ అయిపోయి ముఖం మార్చేసుకుని రంగురంగులన్నీ మారిపోతుంటాయి. దానికి మర్యాద కావాలి, అందరూ ప్రేమగా చూడాలి, గౌరవించాలి, సాదరంగా ఏమాత్రం నొచ్చుకోకుండా చూడాలి. పోనీ అదేమన్నా మంచి పనులు చేస్తుందా? ప్రతి సెకను, ప్రతి నిమిషం, ప్రతిరోజు మనల్ని అష్టాదశ మార్గాల్లోని ఈడ్చుకుంటూ పోయి మనకి ఉన్న పరువు మర్యాదలన్నీ తీసేస్తూ ఉంటుంది. అయినా సరే దాన్ని చాలా జాగ్రత్తగా చూడాలి, దాన్ని కాపాడాలి. నా మనసు చాలా సున్నితమైంది అని. నిజంగా అది బయటికి కనిపించదు, నానా హింస పెడతా ఉంటుంది. పైగా దాన్ని బుజ్జగించాలి, దాన్ని ఊరడించాలి, అన్నీ చేయాలి. బయట దొరికితే లాగి దవడ మీద ఒక్కటి కొట్టాలి. ఎందుకంటే మన ఆలోచనలు దోషం వల్ల ఇవన్నీ కోరుకుంటూ ఉంటుంది మనసు. మనము ఇచ్చాం దానికి చనువు, అంత చనువు దానికి ఎక్కడిది? దాన్ని పెంచి పోషించింది ఎవరు? అవసరం ఏంటి అసలు? నీకు ఒంట్లో బాగోకపోతే అది వెళ్ళి పని చేయదు. నీకు ఒంట్లో బాగోకపోతే అది ఆ రోజు ఏ కార్యక్రమానికి వెళ్ళి ఆ పనులు పూర్తి చేసుకు రాలేదు. ఫోన్లో మాత్రం వినేసి సోదు మాత్రం వేస్తుంది ఖచ్చితంగా. ఎంత బాగా మాట్లాడుతుందో మనసు, ఎంత ముచ్చట్లో, దానికి ఒళ్ళంతా టెంపరే ఉంటుంది. అటువంటి మనసును పట్టుకుని పాటలు, ఆనందం, సంతోషం, దాన్ని సంతోషపెట్టి మనం గుళ్ళో విగ్రహాన్ని, మన మనసులో ఉన్న దేవుణ్ణి కూడా అంతలా పూజించాం మన మనసును పూజిస్తున్నట్టు. దాని జపం ఆపం కదా, దాని జపం ఏదో కన్ను రెప్పలు మూయడమని ఆపేస్తున్నాం కానీ ముక్కులో గాలి ఆపితే పోతామని ఆపం, దానిపైన చేస్తుంది. మన మనసు జపం మాత్రం దాన్ని సంతోషపెట్టడంలో 24 గంటలు మునిగిపోయి ఉంటాం. అసలు దాన్ని ఎందుకు సంతోషపెట్టాలి, దాన్ని ఎందుకు ఆనంద పెట్టాలి, దాన్ని ఎందుకు సాటిస్ఫై చేయాలి? ఒకసారి ఎప్పుడైనా ఆలోచించామా? అది పనికి మాలిన జీవితం వైపు తీసుకెళ్తుంది, అశాశ్వతమైన అడుగుతోంది అని మనకి ఎందుకు అర్థం కాదు? అర్థం చేసుకుంటే మన జ్ఞానంలో అయిపోతాం, దానికి వాల్యూ పోద్దని అదే మనల్ని అటే బెల్లనివ్వదు. ఎప్పుడు తెలుస్తుంది? గురువులు కావాలి దీనికి, సద్గురువులు. ఒక్కసారి ఇబ్బంది పడకుండా అది వింటే, గురువు గారి జీవిత చరిత్రలు విని 100% అటువైపు రానన్నా సరే లాక్కెళ్ళి మీరు కూర్చోబెడితే మీ మనసు మీ వశంలో ఉంటుంది. ఓం శ్రీ గురు రమణ.